పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో కడుపునొప్పితో వచ్చిన మహిళకు కడుపులో గడ్డ తొలగించేందుకు గత నాలుగు రోజుల క్రితం వినుకొండ చిన్నపరెడ్డి హాస్పిటల్లో ఆపరేషన్ చేయగా ఆపరేషన్ వికటించి మహిళ మృతి.
ముందు ముందు వచ్చినప్పుడు ఆపరేషన్ చేశాడు, జ్వరం వచ్చింది, జ్వరం తగ్గిపోద్దని శిలాన్ని పెట్టాడు. చిన్న జ్వరం తగ్గిందని మరుసటి రోజు ఆపరేషన్ చేశాడు సార్. మరుసటి రోజు చేసి ఒక రోజు బాగానే ఉంది అమ్మాయి. తర్వాత మరుసటి రోజు పొట్ట ఉబ్బుకొచ్చింది. ఏం సార్ ఇటు ఉబ్బుకొస్తుంది చూడు సార్ అని చెప్పాను. అది గ్యాస్ ఉందమ్మా అని చెప్పి పోయాడు. మళ్ళీ కంపౌండర్ వచ్చారు, వాళ్ళకు కూడా చెప్పా, శిలాన్ని పెట్టారు, ఇండిషన్ చేసి పోతున్నారు. ఆ అదే నొప్పి లేకుండా ఎట్టు ఉంటది అని అంటున్నారు సార్. మాకు నొప్పి లేకుండా ఎట్టు ఉంటది, అట్లే ఉంది పొట్ట అని చెప్తున్నారు. గ్యాస్ ఉంది ఎక్కువ అని అంట. సరే గ్యాస్ కి పైపు పెట్టారు కదా, ఆ గ్యాస్ పోలా పోలా. ఇంకా రోజు ఏళ్ళ ఇంత అయింది పొట్ట లోపల తీసుకెళ్లారు, మాకు రాని లేదు, వద్దన్నారు. వద్దని ఇనిపిస్ అయిందని ఇనిపిస్ అయిందని ఆపరేషన్ చేసి లోపల పేగులు పోసారు. మాకు తెలియదు, మాకు వెళ్తే రాని లేదు. మా మధ్యకే ఆ బాటిల్ అది నెత్తురు తీసుకురామని పంపాడు. అదే సార్ జరిగింది. యాభై ఏళ్ళు తీసుకున్నారు, అందరికి బాగానే చేశారు. నా చెల్లెల్ని చంపేశారు సార్.
సోమవారం రోజు మేము హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. హాస్పిటల్కి వచ్చిన తర్వాత లోపల గర్భసంచి తీయాలి అబ్బాయి అని నన్ను అడిగిండు. అడిగితే సరే సార్ అని చెప్పా. ఆయన సార్ ఆపరేషన్ చేయాల్సిందే అని అన్నాడు. గర్భసంచి శనివారం సోమవారం రోజు అమ్మాయికి జ్వరం వచ్చింది. జ్వరం వస్తే అన్ని సెలైన్లు ఎక్కించారు. సెలైన్ ఎక్కిన తర్వాత జ్వరం తగ్గిందమ్మా, ఆరు గంటల ఉదయాన్నే ఆరు గంటలకి మీ మీ భార్యకి నేను ఆపరేషన్ చేస్తానని అన్నారు. చేస్తామన్నారు. సరే అని చెప్పేసాను. నా ఆరు నుంచి ఆరు గంటలు అనుకున్నది ఏడున్నరకి సర్జరీకి అటెండ్ చేశారు లోపలికి. నా చేత సైన్ పెట్టించారు. ఫస్ట్ నా చేత సైన్ పెట్టించారు. ఏమైనా ప్రమాదం జరిగితే సాధు ఏ బాధ్యత లేదని వాళ్ళు నాతో ఫస్ట్ సారి పెట్టించారు సంతకం. పెట్టించిన తర్వాత అమ్మాయి బాగానే ఉంది సార్. మళ్ళీ సర్జరీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత సార్ ఎట్టుంది అమ్మాయికి అని నేను అడిగా. సార్ బాగానే సక్సెస్ఫుల్ అయిందా అని అడిగితే సక్సెస్ఫుల్ అయిపోయింది అబ్బాయి, ఇబ్బంది ఏం లేదు, నీకు ఏ ప్రాబ్లం, నీ అమ్మాయి ప్రాణహాని అనేది లేదు అని నాకు చెప్పిండు. చెప్పేసరికి సరే అంతకంటే మనకి కావాల్సింది ఏం లేదు. ఇప్పుడు భార్యకి ఆపరేషన్ అయినా బిడ్డ పుట్టినప్పుడు ఏం చేస్తారు, సంతోషం ఎట్టు ఉంటుందో అటు సంతోషం వచ్చింది నాకు. నాకు నా భార్య నాకు బతికితే చాలు అనుకున్నా నేను. మరుసటి రోజు మత్తు దిగిన తర్వాత కడుపులో ఒక సైడ్ నొప్పి వస్తుందని చెప్పింది. వాళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని కంపౌండర్లు అందరినీ అడిగాను, అన్న ఇది పరిస్థితి అని నేను అడిగా. అడిగితే నా వచ్చి చూశారు, అమ్మ అట్నే ఆపరేషన్ చేస్తే అట్నే ఉంటుందని అడిగారు నన్ను అన్నారు. అనేసరికి మరుసటి రోజు ఆ రోజు సాయంత్రము ఆ రోజు సాయంత్రం మళ్ళీ డాక్టర్ దగ్గర పరిగెత్తుకు వెళ్ళాం. నాకు ఎగువ ఊపిరి వస్తుందండి, పైన ఇక్కడ కొట్టుకుంటుంది కొట్టుకుంటుంది అంటుంది. సార్ ఇదేం సార్ జరిగింది నాకు అర్థం కావట్లేదు సార్ అన్న. అనేసరికి అనేసరికి పైకి వచ్చి చూసిండు. పైకి వచ్చి చూసి ఏం కాదమ్మా బ్లడ్ తీసుకుని వచ్చే అని చెప్పిండు. నాకు బ్లడ్ బ్యాంక్ దగ్గరికి నన్ను పంపించిండు. సంతకం పెట్టి వాళ్ళు పంపించేసరికి బతిలాడి బ్లడ్ తీసుకొచ్చా. బ్లడ్ ఎక్కించారు. నైట్ రెండున్నర దాకా ఎక్కించారు. ఎక్కించిన తర్వాత సెలైన్ లో ఆ ఇంజక్షన్లు ఎక్కించారు. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నేను ఎక్కడెక్కడ నుంచి బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చినది, అక్కడ వాళ్ళు మందులు ఏదేది ఇచ్చారు, నాకు ఇన్సూరెన్స్ పేపర్ ఏదేది ఇచ్చారో అవన్నీ నా దగ్గర అన్ని అన్ని ఆధారాలు ఉన్నాయి నా కాడ. దయచేసి నా బ్రాండ్ దయచేసి నాకు రెండో రోజు ఇప్పుడు సాయంత్రం పూట ఈ రోజు ఈ రోజు నాకు సర్జరీ చేయాలని కూడా నాకు చెప్పలేదండి. నాకు నాకు సర్జరీ చేయాలని చెప్పలేదు. ఏ ఊపిరిగా ఉంది, గ్యాస్ అయితే తీస్తామని నాకు అన్నారు. సరే అని నేనేం చేశానంటే గ్యాస్ గ్యాసే కదా తీసేస్తారు అనుకున్నా నేను. నాకు బ్లడ్ బ్యాంక్ దగ్గర పంపించారు. పంపించిన తర్వాత మా సడుగు నా ఏమిటే ఉంది, ఇద్దరం వెళ్ళా. అన్న పరిస్థితి ఎట్టుందో ఏమో అర్జెంట్ గా కావాలంటున్నారు, నువ్వు వెళ్ళి తీసుకెళ్ళి అక్కడికి ఇచ్చేసి ఇంకో కావాలంటే వాళ్ళ కాళ్ళ ఏళ్ళ పట్టి బతిలాడి తీసుకొని వచ్చా నేను. మళ్ళీ రెండోసారి తీసుకొచ్చా, మూడోసారి మళ్ళీ కావాలన్నారు. ఏందంటే ఇన్ని సార్లు ఏందని నేను అడిగా. ఇన్ని సార్లు ఏందని అడిగితే అబ్బాయి రక్తం సరిపోలేదు ఆపరేషన్ కానీ అని అన్నాడు. రెండింటికి వచ్చిన తర్వాత ఆడ నుంచి వచ్చిన తర్వాత బయటికి వీళ్ళకి అడిగా, అన్న ఎట్టుంది అమ్మాయికి ఏందని నేను అడిగా. నాకు ఆడ అరగంట ఉంచాడు, అరగంట అక్కడే ఉంచారు నాకు. అరగంట వస్తే వేరే అబ్బాయి వచ్చి బ్లడ్ డొనేషన్ చేసిండు. ఆ అన్న బ్లడ్ తీసుకుని ఇంకా వెళ్ళలేదని నన్ను అడిగిండు. అన్న నేను తీసుకుని వెళ్తాను అన్న, ఇప్పుడు ఏం అవసరం లేదన్నారంట డాక్టర్ గారు, నేను వెళ్తున్నాను అన్న హాస్పిటల్ దగ్గర కన్నా. ఆ అబ్బాయి వచ్చేసిండు. ఆ అబ్బాయి వెనకాల మా సడుగులు తీసుకుని నేను వచ్చా. వచ్చి రాగానే హాస్పిటల్ లోన్లకు పోయా నేను. లోన్ పోయి పల్సు చూసా. నేను పల్సు చూసా. పల్సు చూసేసరికి నాడి ఆడట్లా, నాడి ఆడట్లా. నాకు ధైర్యం చాలా ధైర్యం చాలేసరికి నేను బయటకు వచ్చి పడిపోయా కింద.
అప్పుడు కూడా ఒక మాట
అప్పుడైనా ఒక మాట నువ్వు.
చెప్పాడు. పంపించుర్రు.
మేము వచ్చా పిలుచుకొని.
చెప్పి అటు చేశారు.
స్కానింగ్ కాడని.